IndiGo విమానాలు అంటే విమాన ప్రయాణికులు మనకి రద్దుకు సంబంధించిన విషయం దేశవ్యాప్తంగా మనకి, అలాగే IndiGo విమానాలు ప్రయాణానికి సిద్ధమైన వ్యక్తులందరికీ కూడా మనకి ఆకస్మికంగా రద్దు చేయడం అనేది దేశవ్యాప్తంగా డిసెంబర్ ఐదు డిసెంబర్ ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదున చాలా సంచలనాత్మక విషయంగా జాతీయ స్థాయిలోను అంతర్జాతీయ స్థాయిలో కూడా మనకి చాలా ముఖ్యమైన చర్చ జరిగిన అంశం అండి. అయితే ఇందులో ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు ఏంటంటే అసలు సమస్య ఏంటి అంటే IndiGoకు సంబంధించిన విమానాలు ఎందుకు రద్దు చేయడం జరిగింది, అలాగే రెండోది ఏంటంటే సమస్య వల్ల ఫలితాలు ఏం జరిగాయి అంటే దానివల్ల ఏం జరిగింది అనేసి అనేది, మూడోది ఏంటంటే కనుక ముఖ్యంగా ఈ యొక్క సమస్యకు సంబంధించిన కారణాలు, ఏ కారణాలు మన వల్ల సో ఈ యొక్క రద్దు చేయడం జరిగింది అనే విషయాలండి. ఇక విమాన రంగంలో ప్రస్తుతం జరుగుతున్న ప్రక్రియ ఏంటి, ఏ విధంగా ఉంది, అలాగే సివిల్ ఏవియేషన్లో సాధారణంగా ఎదురయ్యే ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ని మనం ఎలా సాల్వ్ చేయాలి, ప్రభుత్వం దీన్ని ఏ విధంగా మనకి చర్యలు తీసుకోవడం జరుగుతుంది, అలాగే ఇలాంటి అత్యవసర సందర్భాలు ఏర్పడినప్పుడు తీసుకోవాల్సిన చర్యలు, ఇంకా దేశవ్యాప్తంగా మనకి ఏంటంటే ఆర్థిక రంగంలో ఈ యొక్క IndiGo లాంటి సంస్థలు గుత్తాధిపత్యం వల్ల జరిగే మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది ఒక general essay, group one, group two అన్ని ఎగ్జామ్స్కి కూడా ఉపయోగపడేటట్టుగా మనం చర్చించడం జరుగుతుంది.